హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల ఎనభై ఐదవ నామం, ఎనిమిది అక్షరాల నామం ఆబ్రహ్మకీట జనని. బ్రహ్మ నుంచి కీటకం వరకు ఆవిడే తల్లి అని స్థూలార్థం. ఇది ఒక పదాల సమూహం. సహస్రవ్యాపినైనటువంటి జగదంబ దృష్టిలో అందరికీ కూడా ఆవిడ ఈ సృష్టి మొత్తానికి తల్లి. ఎవరికి అంటే ఆ బ్రహ్మకీట జనని. బ్రహ్మదేవుడు మొదలుకొని కీటకం వరకు అందరికీ ఆవిడే తల్లి. అందుకే త్వం దేవజననీ పరా, అమ్మా నువ్వు దేవతలకే తల్లివి అని వేదం చెప్తుంది. దేవతలలోకెల్లా పరమశ్రేష్టమైనటువంటి జన్మ ఎవరిది అంటే బ్రహ్మదేవుడు. అందుకే ఆయనకి సురశ్రేష్ఠుడు అని పేరు, పితామహుడు అని పేరు, దేవతలందరిలో కల్లా పెద్దవాడు. అలాగే తక్కువ జన్మలలో అతి చిన్నది కీటకం, ఇదొక అవధి, అదొక అవధి. పాప జన్మల్లోకెల్లా పరమ పాప జన్మ కీటకం, ఉత్తమ జన్మల్లోకెల్లా పరమ పుణ్యమైన జీవన జన్మ బ్రహ్మ. అక్కడ బ్రహ్మ దగ్గర నుంచి మొదలుకొని ఇక్కడ కీటకం వరకు, అంటే పుణ్యపాపాలన్నీ సర్వజీవులకి ఉన్నాయి. ఈ సర్వజీ జీవులలో ఉన్నటువంటి చైతన్యం అమ్మ. కేవలం మనుషులకి మాత్రమే కాదు, బ్రహ్మదేవుడు మొదలుకొని కీటకాల వరకు కూడా అందరికీ ఆవిడ తల్లి. అయితే మానవుడికి ఉన్న బుద్ధికి శక్తి అనేటువంటి ఒక శక్తి వల్ల అమ్మను గుర్తించగలుగుతున్న అవకాశం ఉంది. ఆవిడ సర్వజగన్ని జగజ్జనని, ఆవిడ సర్వ జగజ్జనని. జగజ్జనని అనే మాట చాలు. తల్లి అన్నప్పుడు మనం శ్రీమాత అన్న మాటనే భావన చేసుకోవాలి. కారణమై, జన్మకి కారణమై, జన్మకి పోషకమై, జన్మకి రక్షకమై ఉన్నది ఆ తల్లే. ఈ నామంతో లలితా సహస్రనామాన్ని జపం చేసుకుంటున్నప్పుడు కుటుంబ క్షేమం కోసం, సంతానం కలగటం కోసం, పిల్లల భవిష్యత్తు కోసం, వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి కోసం, సమాజంలో చేస్తున్న వృత్తిలోనూ గుర్తింపు పొందడం కోసం ఈ నామాన్ని నిత్యం పఠించాలి. తెలిసి తెలియక చేసిన తప్పుల్ని మన్నించమని అమ్మని ఈ నామస్మరణతో వేడుకోవాలి. ఆధ్యాత్మిక సాధన చేసేవారికి ఇది ఒక మంచి నామం. ఓం ఐం హ్రీం శ్రీం ఆబ్రహ్మకీట జనన్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.